హలో ఆల్, నేను ఇవాళ కీమా కర్రీ చేశాను. ఫస్ట్ టైం నేను చేయడం. ఇవన్నీ ముందుగా రెడీగా పెట్టేసుకొని, సో కొంచెం డిఫరెంట్గా చేశాను, మీరు కూడా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంది. సో ఫ్లేవర్స్ అన్నీ రావడానికి ముందుగా స్పైసెస్ అన్నీ వాటర్లో వేసుకుని బాయిల్ చేసుకోవాలి. దాని తర్వాత ధనియాలు ఫ్రై చేసుకోవాలి, ఆయిల్లో కాకుండా విడిగా ఫ్రై చేసుకోవాలి పాన్లో. సో అది ఒక హాఫ్ అన్ అవర్ అలా చేయాలన్నమాట. నేనైతే ఫస్ట్ టైం కర్రీ చేయడం చాలా బాగా కుదిరింది, ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది. సో నేను ఎప్పుడూ ఇదివరకు ట్రై చేయలేదు, నేను అసలు నాన్ వెజ్కి చాలా దూరంగా ఉంటాను అనమాట. సో ఇట్లా ఎండుమిరపకాయ ధనియాలు అన్నీ వేసేసిన తర్వాత పాన్ మీద ఫ్రై చేసుకోవాలి, సారీ ఆయిల్లో చేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్, జీడిపప్పు ఇవన్నీ కూడా విడిగా వేసుకోవాలి. ఆల్రెడీ కీమా బాయిల్ చేసి ఉంది కాబట్టి ఆయిల్లో వేసేసుకోవాలి. దాని తర్వాత పేస్ట్ ఉంటుంది కదా, సో ఆ పేస్ట్ని మనం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. సో కీమా కొంచెం బాయిల్ అయిపోయిన తర్వాత వాటర్లో మళ్ళీ సో ఈ కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది. ఈ కలర్లోకి అయిపోయిన తర్వాత సో మనం ఇప్పుడు గార్నిష్ చేసుకోవచ్చు కొరియాండర్తో. కీమా కర్రీ రెడీ అయిపోయింది. దాని తర్వాత రసం చేసుకున్నాము. సో అంతే. ఇంకా video do like, share and subscribe. మీరు కూడా ట్రై చేయండి నచ్చినట్టయితే.